Welcome to our channel. Today ఒక స్పెషల్ స్టోరీతో మీ ముందుకొచ్చా. 350 రూపాయలు కోడి. ఎస్, మీరు వింటున్నది నిజమే. కేజీ చికెన్ 350 రూపాయలు. ఎస్, షాక్ అవుతున్నారా? నేను అలాగే షాక్ అయ్యా. కాకపోతే 350 రూపాయలు పెట్టి కడుపుకేం తింటాం? ప్రస్తుతం ఉన్న రోజుల్లో కూరగాయలు కూడా అదే పాటు పడుతూ ఉన్నాయి. పప్పు, ఉప్పు, నూనె, అలాగే చికెన్ కొద్దో గొప్ప మంచిగా ఉండి 220 రూపాయల నుంచి 250 రూపాయల మధ్యన మనకి అవైలబుల్ అయ్యే రేట్లో అయితే ఉంది స్కిన్లెస్. కానీ 350 రూపాయలు ఏంటి? ఎస్, అలాగే ఒక్క నిమిషం వెయిట్ చేయండి. ఇది telangana రాష్ట్రం మొత్తం అంతా కూడా కాదు. ప్రస్తుతం సమ్మక్క సారలమ్మ జాతరల టైం నడుస్తుండటంతో అక్కడ వ్యాపారులు పెంచినటువంటి రేట్. సమ్మక్క సారక్క జాతర టైంలో ఎంతోమంది భక్తులు పోటెత్తుతూ ఉంటారు. అయితే కోళ్ళు కూడా విపరీతంగా కోయటం, వాళ్ళు మొక్కులు తీర్చుకోవటం, బెల్లం అంటే బంగారం అక్కడ మనం ఎంత ఉంటే కూడా అంత ఎత్తు బంగారం ఇవ్వటం, ఇవన్నీ కూడా సాంప్రదాయంగా నడుస్తుంది. అయితే ఒక్కసారిగా telangana రాష్ట్రంలో అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నటువంటి సమ్మక్క సారలమ్మ జాతరల దగ్గర మాత్రం కోడి బగ్గుమంటుందట. కోడికి రెక్కలు వచ్చినాయా, కోడి రేట్లకి రెక్కలు వచ్చినాయా? Because అక్కడ ఉన్నటువంటి దళారులు అవ్వచ్చు, వ్యాపారులు అవ్వచ్చు. ఏదో అంటారు కదా, దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలని. మేబీ అదే ఫార్ములా ఫాలో అవుతున్నారో ఏంటో మరి. అక్కడ కోళ్ల రేట్లకు మాత్రం రెక్కలు వచ్చాయి. మటన్ కూడా దాదాపుగా 1000 రూపాయలు. ఇంకా మద్యం విషయానికి వస్తే అది కూడా 100 రూపాయలు ఎక్స్ట్రా. ఇప్పటికే లబోదిబో అంటున్న ఎవరైతే సామాన్యులు ఉన్నారో, సమ్మక్క సారలమ్మ విషయంలో telangana లో దావత్ అనేది కామన్ విషయమే. కానీ అంత విపరీతంగా రేట్లు పెంచడం, పెంచిన రేట్ల పైన బ్లాక్లో ఇవన్నీ కూడా వసూలు చేయటం ఒకంత జేబుని కొల్లగొట్టడమే అంటున్నారు ప్రేక్షకులు. ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి సమ్మక్క సారలమ్మ జాతర విషయంలో వెనక్కి తగ్గకుండా అన్ని ఏర్పాట్లు చేసి మనం కొన్ని రీల్స్ కూడా గత కొన్ని రోజులుగా చూస్తూ ఉన్నాం. సీతక్క గారు అవ్వచ్చు, మినిస్టర్లు అవ్వచ్చు, కొండా సురేఖ గారు అవ్వచ్చు, ఇలా ఒకరిద్దరు కాదు ఆల్మోస్ట్ అందరూ కూడా మినిస్టర్లు అక్కడికి వెళ్ళటం, భక్తులతో కలిసి మాట్లాడటం, అక్కడ ఏర్పాట్లను పరిశీలించటం ప్రతి ఒక్కరు కూడా హర్షించదగ్గ విషయమే. కానీ ఒక పక్కన భక్తులు ఎక్కడ ఇబ్బంది పడుతున్నారనే విషయం మాత్రం కొంచెం ప్రభుత్వ దృష్టికి వెళ్ళాలంటూ కూడా విజ్ఞప్తులు వెల్లువెత్తుతున్న సమయం కూడా మనం చూస్తూ ఉన్నాం. Because పండగ అనేది సంవత్సరంలో ఒక్కసారే రావచ్చు, కానీ ఆ ఒక్క పండగ వల్ల సంవత్సరం మొత్తం ఇబ్బంది పడేలాంటి ఆ సిచ్యువేషన్స్ వస్తే ఎవరికైనా ఇబ్బందే కదా. ప్రస్తుతం ఇదే టాపిక్ మేడారం సమ్మక్క సారలమ్మ జాతర విషయంలో ప్రభుత్వానికి విమర్శలు వస్తున్న సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తున్నాం. కానీ పండగ విషయంలో ప్రతి ఒక్కరూ వెనక్కి తగ్గరు కదా. మేబీ అదే దళారులకు కలిసి వచ్చే అంశం కూడా. ఇక్కడ చాలా రకాలైనటువంటి అంశాలు ఉంటాయి.
అక్కడ కమర్షియల్గా స్పేసెస్ గవర్నమెంట్కి అద్దులిస్తూ కూడా కొంతమంది నడిపిస్తూ ఉంటారు. అయితే వాళ్ళు కూడా మాట్లాడే ప్రశ్నలు, మేము గవర్నమెంట్కి కట్టాల్సింది కడుతున్నాం, because government కూడా ఇంత పెద్ద ఎత్తున ఖర్చు పెట్టాలంటే కూడా ఇన్కమ్ రావాలి. ఇన్కమ్ రావాలంటే అక్కడికి వచ్చే భక్తుల దగ్గర నుంచి ముక్కు పిండలేదు కదా. Because భక్తుల మనోభావాలు కూడా చాలా ఇంపార్టెంట్. భక్తులను ఇబ్బంది పెట్టకుండా భక్తులకి అవసరమయ్యే స్టాల్స్ లైక్ ఫుడ్ లాంటివి, వాటర్ లాంటివి, అక్కడ అవసరమైనటువంటి వస్తువులు ఏవైతే స్టాల్స్ ద్వారా పర్మిషన్స్ ఇస్తూ, పర్మిషన్ ఇచ్చిన దానికి వాళ్ళు కాంట్రాక్ట్ బేస్నో లేకపోతే ఏదో ఒక పద్ధతిలో ప్రభుత్వానికి కొంత చెల్లిస్తూ ఉంటారు. ఈ చెల్లించిన విషయం గవర్నమెంట్కి వెళ్ళినప్పటికీ కూడా చెల్లించిన తర్వాత ప్రతి సెకండ్ గవర్నమెంట్ ఆ స్టాల్ దగ్గర కూర్చోనో నిలబడో చూడలేదు కదా. అయితే ఇదే ఆసరాగా తీసుకొని కొంతమంది దళారులు విపరీతంగా ఛార్జ్ చేస్తున్నట్టుగా, అండ్ ఒకవేళ వస్తువు దగ్గరలో దొరకదు కూడా కాబట్టి అవైలబిలిటీ దృష్టిలో పెట్టుకొని కూడా రేట్లు పెరుగుతున్నాయి అన్నట్టుగా, మేబీ ట్రాన్స్పోర్టేషన్కు కూడా దూరంగా ఉంది కాబట్టి దూరంగా వెళ్ళి ఉండరు కదా. సో ఏదేమైనా పండగని ముందుకు తీసుకుపోవాలి. సమ్మక్క సారలమ్మ జాతరకు వచ్చిన ఆ ఫీలింగ్ని మిస్ అవ్వద్దు అంటూ కూడా భక్తులు కూడా ఎక్కడా వెనక్కి తగ్గకుండా చాలా ఉత్సాహంగా అంతే రేట్లు భరిస్తూ ముక్కు మీద వేలేసుకొని పనులైతే కానిస్తున్న దాఖలాలు అయితే మనం చూస్తున్నాం. సో ప్రస్తుతం గవర్నమెంట్ ఆ ఒక్క విషయంలో పట్టించుకోగలిగితే ప్రతి ఒక్కరు కూడా ఆనందపడతారన్న విమర్శలు కూడా మనకు వినిపిస్తున్నాయి. ఒక పక్కన ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలు, I mean అక్కడ ఏర్పాటు చేసినటువంటి ఏర్పాట్లన్నిటి గురించి కూడా అక్కడ అభివృద్ధి చేయటం కానీ లేకపోతే గుడికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కానీ ప్రతి ఒక్కటి కూడా ప్రేక్షకుల్ని ముగ్ధుల్నే చేస్తున్నాయి. కానీ ఈ ఒక్క విషయం జేబు కొల్లగొట్టడం అనేది ప్రధాన అంశం కదా. అది గవర్నమెంట్కైనా, ప్రేక్షకుడికైనా, అభిమానులకైనా అండ్ భక్తులకైనా ఎవరికైనా ఎక్కడ టచ్ చేసినా పర్వాలేదు, కానీ జేబు టచ్ చేస్తే మాత్రం ఒకంత బాధేస్తుంది. ఎక్కడ టచ్ చేసినా అంటే I mean వేరే విషయాల్లో లైక్ నార్మల్ రోజుల్లో ఓకే, కానీ భక్తులు మనోభావాలతో వచ్చినప్పుడు అలా బాధపడే అంశాలు మాత్రం ప్రతి ఒక్కరిని బాధకు గురి చేస్తాయి. Because చూడాలి, సమ్మక్క సారలమ్మ జాతర చాలా వైభవంగా జరుగుతుందన్న ఆ మాటలు విన్న తర్వాత అక్కడ చూడడానికి వచ్చే భక్తులు ఇలాంటి ఇబ్బందులు పడినప్పుడు మాత్రం ఒకంత ఆ బాధ వ్యక్తం చేస్తున్నా పండుగను మాత్రం ఎంజాయ్ చేస్తున్నారు. సో చూద్దాం ప్రభుత్వం ఇంకెన్ని ఏర్పాట్లు చేస్తూ ఇలాంటి వాటిపైన కూడా దృష్టి పెట్టి ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతుందో. Stay tuned to our channel. Signing off, bye.